నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నటి జత్వాని కేసులో psr anjaneyulu arrest అయింది మనం చూస్తున్నామని. ఈ నేపథ్యంలో ఆయన విచారణ కూడా జరిగి అయిపోయింది. ఆ విచారణలో కూడా ఆయన అక్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయని వెలుగులోకి కూడా వచ్చాయి సిఐడి విచారణలో. అయితే ఈ నేపథ్యంలోనే anjaneyulu arrest అయింది బ్రాహ్మణులలో కూడా కలకలం రేపుతుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జత్వానీ కేసులో psr anjaneyulu arrest అయింది మనం చూస్తున్నాము. సిఐడి విచారణలో అయితే ఆయన అక్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయని విచారణలో అయితే తేలింది మేడం. దీన్ని ఎలా చూడాలి మేడం?
అంటే ఇప్పుడు మీరు ఇందాక మాట అన్నారు, బ్రాహ్మిన్స్లో కలకలం రేగింది, వాళ్ళకి ఆగ్రహం వచ్చింది అన్నట్టుగా.
కలకలం. అవును.
ఎవరికి రాదండి ఆగ్రహం. బ్రాహ్మిన్స్ అనేవాళ్ళు తప్పు చేసిన వాళ్ళని ఏం వెనకేసుకురారు. అలాగని ఎవరైనా గొప్పగా ఉన్నా నెత్తిన పెట్టేసుకోరు.
అవును.
వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. కాబట్టి ఇవాళ psr anjaneyulu గారి అరెస్ట్ అనేది, ఆయన బ్రాహ్మణ్ కులానికి చెందిన వారైతే ఏంటి, మరో కులం అయితే ఏంటి, కులం కాదు కదా.
ఆ కులం కాదు కదా.
ఇప్పుడు SC, ST, BC, minority, Kamma, Reddy, Kapu, Brahmin ఎవరైనా కావచ్చు.
అవును.
తప్పు చేస్తే వాళ్ళు మనిషిగా తప్పు చేస్తారు. కులాన్ని బట్టి తప్పు చేయడం అనేది ఉండదు. మనం ఎప్పుడు ప్రతిసారి మనం చెప్తున్నాం, ఒక అరెస్ట్ జరిగినప్పుడు ఒక కులాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడకూడదు అనేది మన సిద్ధాంతం, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఎవరైనా కూడా ఆ తప్పును బట్టి వాళ్ళకి శిక్ష ఉంటుంది తప్ప వాళ్ళ కులాన్ని బట్టి శిక్ష లేకపోతే వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళని రక్షించటం ఉండదు. కాబట్టి psr anjaneyulu గారి విషయంలో ఎవరు ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్ళి ఆయన జైల్లో కలిశారు. ఉండవల్లి ఒక మంచి నిజాయితీ ఉన్న ఒక కాంగ్రెస్లో ఉన్న నాయకుడు, ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు ఏ పార్టీలో లేరు ఆయన. కాబట్టి ఇవాళ బ్రాహ్మిన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారనే దాంట్లో నిజం ఉండదండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఎవరిని అరెస్ట్ చేసుకుంటే ఏంటి, psr anjaneyulu ఒక మాజీ ఐపీఎస్ అధికారి, ఆయన ఒక ఇంటెలిజెంట్ చీఫ్గా చేశాడు. ఆయన చేసి తన డ్యూటీని తను సక్రమంగా చేస్తే ఈరోజు ఇట్లా అరెస్ట్ అవ్వరు కదా. దీనికి రెడ్ బుక్ రాజ్యాంగం, మరో రాజ్యాంగం ఇవన్నీ చెప్పకండి. రెడ్ బుక్ అనేది లోకేష్ గారు తను పడ్డ బాధల్ని నోట్ చేసుకున్నారు ఒక బుక్లో. తను ఎవరెవరైతే బాధించారో వాళ్ళ గురించి రాసుకుని ఉంటారు, వాళ్ళ పేర్లు రాసుకుని ఉంటారు, ఒక డైరీ అంతే అది. ఆ డైరీని పుచ్చుకుని ఆయన ఏమీ అరెస్టులు చేయలేదు. 10 నెలలుగా గమ్మున ఉండరు కదా ఎవరైనా. నిజంగా అరెస్ట్ చేయాలనుకుంటే లోకేష్ గారికి అది పెద్ద పనే, రాగానే టకటకటక అరెస్టులు అయిపోతాయి.
అరెస్ట్ చేస్తున్నారు.
లోకేష్ గారికి ప్రతిదీ ఆపాదించడం తప్పంటాను నేను. అదేవిధంగా psr anjaneyulu మీరు చెప్పినట్టు ఒక జత్వానీ కేసులో ఒక విశాల్ గున్నీతోటి ఒక కాంతిరాణా టాటాతోటి కలిసి వాళ్ళు ముందుగా టికెట్లు బుక్ చేసేసుకుని వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి 18 రోజులు ఆవిడ్ని ఒక గెస్ట్ హౌస్లో బంధించి, తప్పు కదండి.
అవును.
కులాన్ని బట్టి తప్పు చేస్తారా? కాదు కదా. ఆయన బ్రాహ్మణ్ అయితే ఏంటి, మరొకళ్ళు అయితే ఏంటి, తప్పు తప్పే.
అవును.
అది ఇవ్వడం సమర్థించం మనం.
కాబట్టి ఆవిడ కేసులో జరిగిన అన్యాయానికి ఇవాళ ఆయన ప్రశ్నిస్తున్నారు. లేకపోతే దీని మీద ఏదో ఎవరు ఉండవల్లి గారు ఏదో గొడవ చేస్తారు, ఆయన బయటకు వచ్చాక దీని మీద చాలా విపరీతంగా ఏదో జరుగుతుంది అని ఒక ప్రచారం జరుగుతుంది. అలా ఏం జరగవండి. ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వెళ్ళి మాట్లాడటం అనేది తప్పేం కాదుగా. ఎంతోమంది ఎంతోమందిని కలుస్తారు, దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లా. దాని మూలంగా ఉండవల్లి గారు ఒక బ్రాహ్మణ్ కాబట్టి, పిఎస్ఆర్ ఒక బ్రాహ్మణ్ కాబట్టి వెళ్ళి కలిశారు, దీని మీద అందరూ కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఇది తప్పండి. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు psr anjaneyulu మీద ఒక కేసుతో ఆగిపోదుగా.
లేదు.
ఇప్పుడు మీరు చూశారు, క్యాంప్ సైన్కి అప్పచెప్పాడు ఆయన. ఏది ఏపీపీఎస్సి గ్రూప్ 1ది మూల్యాంకనం కావచ్చు, మార్కులు వేయడం కావచ్చు, ఆ ఒక్క సంస్థకే అప్పచెప్పాడు ఆయన. అప్పచెప్పడమే కాకుండా హైలాండ్లో ఇవాళ వెళ్ళి అధికారులు విచారిస్తున్నారు, అక్కడ వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకుంటున్నారు. ఆయన ఏం చేశాడు, ఆ కంపెనీకి 1.1 ఎంతో లక్షలు చెక్ ఇచ్చాడు. ఆ చెక్ డూప్లికేట్ ఒకటే దొరికింది. దానికి సంబంధించిన మొత్తం అంటే అధికారికంగా జరుగుతాయి కదా, రాతకోతలు కావచ్చు, పత్రాలు కావచ్చు, లేదు తర్వాత జరిగిన ఇవన్నీ కూడా మాయం చేసేసారు. అంటే మీకు ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన తప్పుల్ని 2024లో కూటమి వచ్చాక ఈ 10 నెలల్లో మీరు చూసారు, మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు కావచ్చు, మరొక చోట దగ్ధం కావచ్చు, లేకపోతే మొత్తం ఫైల్స్ మాయం కావచ్చు. అంటే వైసీపీ ప్రభుత్వం తప్పు చేసింది అనడానికి ఇవన్నీ నిదర్శనాలు. అంటే మీరు చెప్పకనే చెప్తున్నారు మేము తప్పు చేశామని. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులతోటి ఇప్పుడు ఒక కేసుతోటి ఆగిపోదు కదా, జత్వానీ కేసుతో ఆగదు. ఎందుకంటే వీళ్ళు ఒక కేసులో ఏదో తెలియక తప్పు చేశారు అనుకోవటానికి 5 ఏళ్ళు వాళ్ళు వైసీపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి వాళ్ళు చేసిన అక్రమాలు, అన్యాయాలు, ఆగడాలు అన్నీ ఇన్ని కావు కదా. ముఖ్యంగా ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి ఒక కేంద్ర ప్రభుత్వ సర్వీస్కి చెందిన వ్యక్తి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి కింద పనిచేస్తూ ఆయన ఊడిగం చేసి నేను ఐపీఎస్ నన్ను మర్చిపోయి ఒక ఇంటెలిజెంట్ చీఫ్ నన్ను కానీ ఒక ఏపీపీఎస్సి కార్యదర్శి నన్ను కానీ మర్చిపోయాడు ఆయన. ఇన్ని మర్చిపోయిన వ్యక్తిని మీరు ఏ రకంగా ఏ సంఘం అనుమతిస్తుందండి? వాళ్ళు అసలు ఎందుకు వాళ్ళతోటి కలుపుకుంటారు? ఏ బ్రాహ్మణ సమాజం వాళ్ళని ఆయన హర్షిస్తుంది మీరు చెప్పండి? అది జరిగే పని కాదు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే కులాలు ఆపాదించద్దు, మతాలు ఆపాదించద్దు. ఒక వ్యక్తి అరెస్ట్ జరిగినా, ఒక వ్యక్తి తప్పు చేసినా అతను వ్యక్తిగతంగా చేసిన తప్పులవి చాలా, అంటే తనకి తెలిసి మరీ ఈ తప్పులు చేస్తాడు. ఇప్పుడు ఆయనకేం అనుభవం లేదా, వయసు లేదా, అన్నీ ఉన్నాయి కదండి. ఏమైనా అమాయకంగా పోనీ ఇవాళే ఏదో డ్యూటీలోకి వచ్చాడు ఆయన, ఆయనకి ఇక్కడ ఏమీ తెలీదు, నెల కూడా కాలేదు, తప్పు చేశాడంటే అర్థం ఉంటుంది. ఇది ఎంతో ఆయనకి అప్పటికే చాలా ఆయనకి ఏమంటారు అనుభవం ఉంది ఆయనకి.
ఎన్నో సంవత్సరాలుగా తన కెరీర్లో ఉన్నారు, డిఫరెంట్ ఇది చూసుంటారు. ఆయన చూసిన వ్యక్తి ఏం ఆశించి మరి చేస్తారో అది ఆయనకు తెలియాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఈ కోన వెంకట్ ఏ ముహూర్తాన్ని రాశాడో ఆ డైలాగ్స్ అదృశ్య సినిమాలో, ఇది మాత్రం అంటే వైసీపీ వాళ్ళు మాత్రం ఈ మూడు పదాలని వాళ్ళు కాయిన్ చేసేసుకున్నారు, వాళ్ళు సొంతం చేసేసుకున్నారు వాటిని. అంటే ఇంకా దానికి హక్కులని వాళ్ళే తీసేసుకున్నారు, ఇంకెవరికి దాని మీద రైట్స్ లేనట్టుగా. అందుకని వాళ్ళు విచ్చలవిడిగా వాటినే వాడుతున్నారు. ఎవడు అరెస్ట్ అయినా అవే మాట్లాడతాడు. ఒక పోసాని కృష్ణమురళి ఫస్ట్ రోజు తెలియక మాట్లాడాడు, తర్వాత కొద్దిగా జ్ఞానం వచ్చింది ఆయనకి, తర్వాత కొంత అబద్ధం చెప్పాడు, కొంత నిజం చెప్పాడు. కానీ మిగతా అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు నిజాలు మాట్లాడకుండా వాళ్ళు చేస్తున్నారండి. psr anjaneyulu విషయంలో తప్పేమీ లేదు. దయచేసి క్యాస్ట్లు క్రీడ్లు తేవద్దు, మనకు అనవసరం ఆ విషయాలు. ఒక వ్యక్తిగా ఎవరు తప్పు చేసినా కూటమి ప్రభుత్వం హర్షించదు. కాబట్టి చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనేది మనం ఇక్కడ చూడాలి తప్ప ఇందులో వ్యక్తులకో లేకపోతే వాళ్ళ కులాలకో వాళ్ళ మతాలకో వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఇవన్నీ కూడా అవసరం లేదండి నా ఉద్దేశంలో.
psr anjaneyulu సిఐడి విచారణలో ఆయన చేసిన ఎక్కడెక్కడ అక్రమాలు అన్నీ కూడా ఒక్కోటి వెలుగులోకి వచ్చాయని మనకి వచ్చిన సమాచారం మేడం.
అదే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు గుర్తులేదంటున్నారు కదా, వెంటనే ఒక వాళ్ళ ముందు వివరాలు పెడుతున్నారు. నువ్వు వాళ్ళని కలిసావు కదా, నేను కలవలేదు అంటాడు అనుకోండి, వెంటనే ఆయన ఎప్పుడు కలిసాడో ఫోటోలు, ఎవిడెన్స్లు. అదేవిధంగా నాకు తెలియదు, నాకు అసలు జత్వానీ ఎవడో తెలియదు అన్నాడు, అసలు ఆవిడ మొహమే చూడలేదన్నాడు.
తెలీదు అంటు.
అందుకని మొహం ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు అనే ప్రూఫ్ వాళ్ళు చూపిస్తున్నారు. అలాగే నువ్వు ఎప్పుడెప్పుడు ఎన్నేసి నిమిషాలు ఎన్నెన్ని గంటలు మాట్లాడావో ఆ వివరాలు చూపిస్తున్నారు. ఇంకెంతకంటే ఏం కావాలండి ఒక కేసుకి?
అవును.
కాబట్టి అంటే psr anjaneyulu గారు అనవసరంగా ఇరుక్కున్నారు. అంటే నేను అనేది మీకు ఇంత మంచి పొజిషన్ ఉన్నప్పుడు హ్యాపీగా మీరు మీ రిటైర్మెంట్ లైఫ్ ఆనందంగా గడపాలి. అది పోయి ఇప్పుడు కేసులు ఇవన్నీ చుట్టుకున్నాయంటే సో ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించాలంతే, దానికి ఎవరు ఏమీ చెప్పలేరు. కాబట్టి psr anjaneyulu గారు నిజం ఒప్పుకుంటే మంచిది. ఆయనకు తెలుసు, ఇంతకీ ఏంటంటే ఆయన ఒక పోలీస్ అధికారి, ఆయనకి అందులో ఉండే రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు, నిజానిజాలు చెప్తే ఎలా ఉంటుంది, చెప్పకపోతే ఎలా ఉంటుంది, ఏ రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది, ఇవన్నీ తెలుసు.
ఆయన ఒక పోలీస్ అధికారి మేడం. అన్ని తెలుస్తాయి. అవును.
కాబట్టి ఆయన నిజాలు మాట్లాడేసి ఆయన ఓపెన్గా ఉంటే కనుకైతే శిక్ష తగ్గుతుంది, మర్యాదగా బయటకు వస్తారు, ఫ్యూచర్ ఉంటుంది మళ్ళీ.
Thank you madam.